Hello all, welcome to A B Constructions అండి. చాలా డేస్ తర్వాత ఒక మంచి వీడియోతో అయితే మీ ముందరికైతే వచ్చేసా. ఇల్లు వచ్చేసి రీసెంట్గా అప్లోడ్ చేసిన ఒక ఇల్లు పక్కన అయితే ఉంటుందండి. రెండు ఇల్లులు వచ్చేసి పక్క పక్కనే ఉండడం జరుగుతుందండి. దానికి వచ్చేసి షాప్ ఉంటుంది, దీనికైతే షాప్ ఉండదు, అంతే తేడా. సైజ్ కూడా సేమ్ టు సేమ్ అయితే ఉంటుందండి. అండ్ ఈ ఇల్లు విషయానికి వస్తే ఈ ఇల్లు వచ్చేసి మొత్తం టూ పాయింట్ ఫైవ్ సెంట్స్లో అయితే ఉంటుంది. ఈ ఇల్లు వచ్చేసి ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అయితే ఉండడం జరుగుతుందండి. ఈ ఇంటి గురించి మీరు పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లేదా పాత వాళ్ళు ఉంటే మీ ఫ్యామిలీస్లో కానీ లేదా ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా హౌస్ తీసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఇల్లు మాత్రం చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పేస్తా. ఈ ఇంటి గురించి సైజెస్తో సహా అయితే క్లియర్గా చెప్పేస్తా. ఈ ఇంటి సైజ్ వచ్చేసి ఇరవై ఇంటూ ఫిఫ్టీ ఫోర్ అయితే ఉంటుందండి. మొత్తం టూ పాయింట్ ఫైవ్ సెంట్స్ అయితే వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి గెస్ట్ వాష్రూమ్ అండి. ఇదంతా వచ్చేసి పార్కింగ్. పార్కింగ్ ఏరియా వచ్చేసి fifteen point nine and half అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మెయిన్ డోరు. ఆ గెస్ట్ వాష్రూమ్ పక్కలే స్టెప్స్ అయితే పెట్టడం జరిగిందండి. మెయిన్ డోర్ చూసుకున్నట్టయితే డిజైన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అండ్ రైట్ సైడ్ వచ్చేసి త్రీ ఫీట్ అయితే వదలడం జరిగిందండి. అండ్ ఇక్కడే వాష్రూమ్ అయితే వస్తుంది. వాష్రూమ్ అంటే వాష్రూమ్ కాదు, వాష్ ఏరియా అయితే వస్తుందండి. సింపుల్గా అయితే పెట్టడం జరిగిందండి. ఈ ఇల్లు మనం చూసుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా అయితే ఉండడం జరిగిందండి. అండ్ దాంతోపాటు ఈ ఇంటికి అప్ టు ఎయిటీ పర్సెంట్ దాకా అయితే లోన్ ఇప్పించడం జరుగుతుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న డోర్ వచ్చేసి ఉత్తరం డోర్కి అయితే ఉంటుందండి. అండ్ ఇది మెయిన్ ఫేస్ వచ్చేసి తూర్పు ఫేసు. అండ్ డోర్ డిజైన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. డోర్ వచ్చేసి టేక్ డోర్ అండి, రెడీమేడ్ టేక్ డోర్. అండ్ ఇది వచ్చేసి హాల్ అండి. హాల్లో పిఓపి డిజైన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అసలు. మొత్తం ఈ ఇల్లు వచ్చేసి టూ బిహెచ్కే హౌస్ అండి. ఫ్లోరింగ్ వచ్చేసి హాల్లో ఒకటి ఒక గ్లాసీ ఫినిషింగ్ ఫ్లోరింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ టూ బెడ్రూమ్స్లలో అండ్ కిచెన్లో డిఫరెంట్ ఫ్లోరింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. కలర్ ఒక్కటైతే చేంజ్ చేసేయడం జరిగింది. అండ్ కిచెన్ వచ్చేసి ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ దీంట్లోనే పూజ గది కూడా ఉంటుంది. అండ్ సెల్ఫ్స్ కూడా కిచెన్లో చాలా ఎక్కువ అయితే ఇవ్వడం జరిగిందండి. స్ట్రైట్గా అయితే పూజ గది అయితే ఇచ్చారు. లివింగ్ ఏరియా వచ్చేసి పదిహేడున్నర ఇంటూ పదహైదు అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ కిచెన్ సైజ్ వచ్చేసి తొమ్మిది ఇంటూ తొమ్మిదిన్నర అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ కిచెన్లో కబోర్డ్ చేయించుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. కబోర్డ్ చేయించుకోవాలనుకున్నా లేదా పెయింటింగ్ కాంట్రాక్ట్ చేయించుకోవాలనుకున్నా మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మన నెంబర్ వచ్చేసి nine six one eight seven five zero nine zero one అండి. కబోర్డ్స్ కానీ పెయింటింగ్ వర్క్స్ కానీ చాలా తక్కువ అంటే తక్కువ ప్రైస్లో అయితే చేయించడం జరుగుతుందండి. అండ్ ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. డోర్ వచ్చేసి త్రీ డీ డిజైన్ ఉన్న రెడీమేడ్ డోర్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. నేను ఈ వీడియో తీసేటప్పుడు వచ్చేసి టూ బెడ్రూమ్స్లలో అయితే పవర్ అయితే ఇంకా ఇవ్వలేదండి. అందుకే కొంచెం డల్గా అయితే కనపడుతుందండి. కొంచెం అడ్జస్ట్ అయితే చేసుకోండి. ఈ ఇంటిని మీరు విజిట్ చేయాలనుకుంటే మన నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి exact Taj function hall back side అండి, పెద్దపాడు రోడ్, కర్నూలు అండి. ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంటూ టెన్ అయితే ఉంటుందండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. అండ్ ఇంకోటి వచ్చేసి పడమర ఫేస్కి అయితే ఇంకో డోర్ అయితే ఇవ్వడం జరిగిందండి వెంటిలేషన్ కోసం. ఈ అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ప్రెసెంట్ అయితే లేదు, మీరు అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత ఏదైనా వర్క్ ఉందంటే క్లియర్గా అయితే చేయించడం జరుగుతుంది.
వాష్రూమ్ సైజ్ వచ్చేసి ఫోర్ ఇంటూ సెవెన్ అయితే ఉంటుందండి. అండ్ ఇక్కడ వచ్చేసి బ్యాక్ సైడ్ కాంపౌండ్ వచ్చేసి మన ఫీట్ అయితే వదలడం జరుగుతుందండి. చుట్టూ అయితే ఇవ్వలేదు కాంపౌండ్ వచ్చేసి, ఇదంతా మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. బెడ్రూమ్ సైజెస్ కానీ మొత్తం ఏ టు జెడ్ వాస్తు ప్రకారంగా అయితే కట్టించడం జరిగిందండి. సైజెస్ కూడా చాలా పెద్దగా అయితే ఉంటాయి, మరీ చిన్న మరీ చిన్నగా అయితే ఉండవండి. మీరు చూసుకున్నట్టయితే ఇల్లు మాత్రం విశాలంగా చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే డోర్ అయితే సేమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. మాస్టర్ బెడ్రూమ్ లాగానే సేమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ సెల్ఫ్స్ వచ్చేసి పైన అయితే ఇచ్చారు. అండ్ స్టోరేజ్ కూడా వాష్రూమ్ పైన అయితే స్టోరేజ్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి eleven into nine and half అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ సైజ్ వచ్చేసి వితౌట్ వాష్రూమ్ అండి. వాష్రూమ్ సైజ్ వచ్చేసి four point three into seven అయితే ఇవ్వడం జరిగిందండి. యాజ్ it is ఇక్కడ కూడా వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అండ్ ఈ ఇంటి విషయానికి వస్తే ఈ ఇల్లు సైజ్ వచ్చేసి ఇరవై ఇంటూ యాభై నాలుగు అయితే ఇచ్చారండి. ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి Taj function hall back side, Peddapalli road, Kurnool అండి. ఈ ఇంటి వచ్చేసి తూర్పు ఫేస్కి అయితే ఉంటుంది. ఫ్రంట్లో వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. ఈ ప్లాట్ వచ్చేసి ఎల్పీ అప్రూవ్డ్ ప్లాట్ అండి, ఎల్ఈసీ అయితే కాదు, ఎల్పీ అప్రూవ్డ్ ప్లాట్. అండ్ ఈ ఇంటికి మున్సిపల్ వాటర్ కూడా వస్తాయండి. ఈ ఇంటికి సంపు, బోరు, అప్రూవల్ అన్నీ ఉన్నాయండి. A to Z clear house. ఈ ఇల్లు వచ్చేసి రెడీ టు మూవ్ హౌస్ అండి. ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉంటుందండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అయితే ఉంది. అప్ టు ఎయిటీ పర్సెంట్ దాకా అయితే లోన్ వస్తుందండి. And subscribe to A B Constructions Telugu.